మీరు చాలా ఈజీగా చెప్పారు బాధపడలేదు అని. But you might have went through, I'm assuming, discouragement, disappointments.
Yes.
So how did you overcome all those things, uncle?
Overcome ఏం లేదు, దేవుని యొక్క వాక్యమే. దేవుడు ఏదో ఒక చిన్న మాట చూసుకుని దాన్ని పట్టుకుని వెళ్ళటం. సముద్రంలో కొట్టుకుపోయి వాడికి చిన్న పుల్ల మొక్క దొరికినట్టు దాన్ని పట్టుకుని మళ్ళీ ఒడ్డు మీదకి రావటం. ఏది జరిగినా కానీ మినిస్ట్రీ మానొద్దు. God will speak to you there only. నీకు ఎంత శ్రమ ఉన్నా బుర్ర అసలు పనిచేయటం లేదు, టెన్షన్ ఏమైపోద్దు, పోయి మందిరంలో కూర్చో, God will speak. ఎందుకంటే after all at the end of the day you are the dear child of God. రక్తంతో కొన్నాడు నిన్ను, మాట్లాడ్డా? నీ టెన్షన్. ఇంటిలో పిల్లడు జ్వరం వస్తేనే తండ్రి 10 హాస్పిటల్ తిప్పుతాడు, జ్వరం తగ్గాలి అర్జెంట్ గా. అంతకన్నా వాల్యుబుల్ కదా నువ్వు దేవునికి. ఓ ఇంట్లో కూర్చో, ఇంట్లో కూర్చో, చచ్చిది అక్కడ చచ్చిపోతున్నాను. నీ డిస్కరేజ్మెంట్ ఏదన్నా సరే దేవుని మందిరంలో కూర్చో, ప్రార్థన చేసుకో, వాక్యం విను, ఏదో మాట ద్వారా దేవుడు మాట్లాడతాడు. డిస్కరేజ్మెంట్ కంపల్సరీ ఉంటాయి. ఏలియా లాంటి మహానుభావుడే ఎంతో నిరుత్సాహంతో పారిపోయాడు యెజెబెలు చేసినటువంటి థ్రెటనింగ్ ని బట్టి. మందిరం మానొద్దు, ఇంట్లో ప్రార్థన చేసుకో, పర్సనల్ స్టడీ ఇదంతా ఉంటది. సహవాసం కూడా దేవుడు ఇచ్చాడు. ఎవడొకటి ద్వారా ఎంకరేజ్ చేస్తాడు, లేకపోతే దేవుడు అక్కడ ఇంకొని తీసుకొస్తాడు, నీకన్నా శ్రమలు గుండా వెళ్ళేవాడు. మరి నాకు 104 టెంపరేచర్ వచ్చింది, నీకు 101 కదా అంటాడు.
Okay.
Like that he will encourages. దేవుడు ఎవరో ఒకరిని తీసుకొస్తాడు, ఎవరో ఒకరు ఏదో మాట చెప్తారు. తమ్ముడు ఎలాగున్నావు అని చెప్పేసి, ఏంటి అని చెప్పేసి, నా శ్రమలు అయ్యి నీ శ్రమలు అయ్యి, వీళ్ళిద్దరు శ్రమలు ఒకరు పంచుకోవడం ద్వారా both will be encouraged. So never stop reading and meditating and praying and going to the house of God. Tension కానీ డిస్కరేజ్మెంట్ కానీ, let it be anything, it should not keep you away from God. దేవుడికి దగ్గరగా ఉంటే నీ చేపట్టి నడిపిస్తాడు అదృశ్య దేవుడు. So that is the only remedy. కృంగిపోకు, అరే ఇలాగైపోయింది అని. నువ్వు కృంగిపోయినా ఇవాళ సోమవారం రేపు మంగళవారం రాక మానదు. నువ్వు ధైర్యంగా ఉన్న మంగళవారం వస్తుంది.
అవును.
అలాంటప్పుడు దేవుడు అంటాడు చింతించొద్దు అంటాడు, నా మీద పడే నీ భారం అంటాడు. పడేసే కష్టమే, చెప్పుకోవటం వేరు, కష్టమే. పడుకున్నా కానీ అదే ఆలోచనలు వస్తాయి, రేపు ఏమవుతుంది రేపు ఏమవుతుంది, అలాగే నిద్రలోకి పోతాం. దేవుడు కృపది. తెల్లారేసరికి నేను ప్రాబ్లమే కొన్నిసార్లు గుర్తుంది. కొన్నిసార్లు కొన్ని ప్రాబ్లమ్స్ మనం విన్నప్పుడు అసలు మనలో డిస్టర్బెన్సే ఉండదు, ఇది ఏమి కాదని చెప్పేసాను. కొన్ని విన్నప్పుడు కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది. ఎప్పుడు దేవునికి దూరం కావద్దు. ఆయన నన్ను చంపినను నేను ఆయనను నమ్ముకుందని అంటాడు యోబు. బెస్ట్ థింగ్ పాలసీ. చచ్చిపోతే ఆయన చేతుల్లోనే చచ్చిపోతాం, ఏమైంది? That is the best thing. Only one thing, God is good.